తర్వాత అడిగితే ఆ పొట్టివాడు ఎవరంటే ఆ రోజు ఎటోమెంట్స్ మినిస్టర్ అంటారు మంత్రులు ఇదే పని చేశారు ఇవోలు అలాగే వారు బూట్లు నాకు తా కూర్చున్నారు ఇది తప్పు అని నేను అంటాను పారదర్శకత ఉండాలి ట్రస్ట్ బోర్డు దేనికోసం అండి పారదర్శకత కోసం ఆ పారదర్శకతలో ఏమి ట్రస్టీస్ చూపించాలి అదంతా చూపించాలి వారు ఉత్సవ విగ్రహాలుగా కూర్చోబెట్టడం కాదు వారి మనోభావాలు ఏంటి తెలుసుకోవడం వారు ఇది చేయడం కాదు పెద్దలు చేయడం కాదు ఆ దేవుడికి సేవ చేయాలి అది వారు చేయవలసిన విషయాలు ప్రజాప్రతినిధులు అందరూ సహకరించాలి అడ్రా ఉండడం కావాలంటే నేను తాళం వేసుకుని క్యూ ఆపేస్తాను నా జేబులో పెట్టి అక్కడ కూర్చుంటాను నేను పంపించిన వాళ్ళని లోపలికి పంపిస్తామని ఇది ప్రతినిధుల ప్రవర్తన ఆ పిరికివాడు ఇయో అది కూడా కంట్రోల్ చేయలేని దుస్థితి మన రాష్ట్రం వెళ్ళింది అలా రాకూడదు దయచేసి అందరూ నా ధర్మాన్ని పాటించాలి మనం అందరు మన ధర్మాన్ని పాటిస్తే నీట్గా అన్నీ జరుగుతాయి అన్ని మతాలు గౌరవించబడతాయి నీ సొంత మతాన్ని నువ్వు ఆరాధించు అవతల మతాన్ని గౌరవించు మన సంస్కృతి అది అలా మనం వెళ్తే అందరికీ కల్పించి వెళ్ళాలి తీసుకురావాలి కానీ పెత్తాలు కావు ఇక్కడ చేసేది అది మాత్రం ఖాయంగా మనం అందరూ అర్థం చేసుకుంటాం ఇప్పుడు అన్ని సాఫీగా జరుగుతాయని అనుకుంటా ఉన్నా చూడాలా దేవుడి మా వాళ్ళందరూ వారు ధర్మాన్ని పాటిస్తే అన్ని సాఫీగా ఉంటాయి దాంట్లో నాకు అనుమానం లేదు నేను పెద్దవాడు అని ఎవరైనా వచ్చే ఆ పెద్ద మనిషి దండం పెట్టి